జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి తెరపడ్డంతో పోలింగ్ ఏర్పాట్లు వేగవంతం చేసింది ఈసీ. పోలింగ్ కేంద్రం ఏర్పాటు నుంచి ఓటర్లకు భద్రత వరకు అన్ని ఏర్పాట్లను కూడా పకడ్బందీగా చేస్తోంది. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల కోసం ప్రత్యేక యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేసింది ఈసీ. ఈ నెల పదకొండున జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం అధికారులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిలో భాగంగా సోమవారం ఉదయం నుంచి పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలు, ఎన్నికల సామాగ్రిని తరలించబోతున్నారు. ఇక ఎన్నికల అధికారులు కూడా సోమవారం సాయంత్రానికి పోలింగ్ కేంద్రాలకు చేరుకోనున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం నాలుగు లక్షల పదమూడు వందల అరవై ఐదు మంది ఓటర్లున్నారు. ఉప ఎన్నిక కోసం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రెండు వేల మంది అధికారులు ఎన్నికల విధుల్లో పాల్గొంటారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పారు రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్వి కర్ణన్. అన్ని పోలింగ్ కేంద్రాల్లోనూ వెబ్ కాస్టింగ్ ఉంటుందని, ఈసారి డ్రోన్ల ద్వారా కూడా మానిటరింగ్ జరుగుతుందని వెల్లడించారు.
ఈసారి ఆ, నూతనంగా ఆ, ప్రత్యేకంగా ఎక్కడ లేక ఎక్కడ లేని చో- ఎక్కడ లేని విధంగా ఈసారి డ్రోన్ ద్వారా సర్వేలెన్స్ చేస్తున్నాం. అన్ని లొకేషన్స్లో డ్రోన్ కూడా డ్రోన్ కంటిన్యూస్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. So we know any untoward incident, ఏదైనా పబ్లిక్ ఎంత ఉన్నారు, గ్యాదరింగ్ ఉన్నారు, ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా కంటిన్యూస్గా మన డ్రోన్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ చేయడం జరుగుతుంది.
మొత్తం అరవై ఐదు ప్రాంతాల్లో రెండు వందల ఇరవై ఆరు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలున్నాయని హైదరాబాద్ జాయింట్ సిపి ఇక్బాల్ ప్రకటించారు. సమస్యాత్మక కేంద్రాల్లో పారామిలిటరీ బలగాలు ఉంటాయి. రెండు వందల ముప్పై మంది రౌడీ షీటర్లను బైండోవర్ చేశామని చెప్పారు. పదిహేడు వందల అరవై ఒక్క మంది లోకల్ పోలీసులు, ఎనిమిది కంపెనీల సిఐఎస్ఎఫ్ బలగాలతో భద్రత కల్పిస్తామన్నారు C P Iqbal.
We are ensuring a very very peaceful situation. ఇప్పుడు కూడా till now law and order is under control. Request all the voters, మీరు కూడా అది డెమోక్రటిక్ ఫెస్టివల్లో వచ్చి మీ మీ ఓట్ కాస్ట్ చేయండి. So police is there, they will give you full full protection.
Jubilee Hills నియోజకవర్గ పరిధిలోని అన్ని వైన్స్, బార్లు, మద్యం షాపులు, కల్లు దుకాణాలు, రెస్టారెంట్లకు అనుబంధంగా ఉన్న బార్లు పూర్తిగా మూసేశారు అధికారులు. ఈ ఆంక్షలు నవంబర్ పన్నెండవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు కొనసాగబోతున్నాయి. ఈ నెల పద్నాలుగున యూసుఫ్గూడలో ఉన్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ జరగనుంది.